ఒక చిన్న పెరుగు ప్యాకెట్ ఉంటే చాలండి, అప్పటికప్పుడు ఇడ్లీలను తయారు చేసుకోవచ్చు అనమాట. పప్పు నానపెట్టాల్సిన అవసరం ఏం లేదండి, చాలా సింపుల్. ఎలాగో మనం వీడియోలో చూసేద్దాం. హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇన్స్టాంట్ మసాలా idli అండి, ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా ఇది ప్యాకెట్ స్టోర్లో దొరుకుతుందండి, వీమార్ట్లో కానీ మోర్లో కానీ అలా దొరుకుతుందనమాట. జిఆర్బి వాళ్ళది మంచి కంపెనీ అండి. చూడండి, ఇడ్లీలు ఇలా వస్తాయండి. మేము ఆల్రెడీ ఒకసారి చేసుకున్నామన్నమాట, ఇంకొకసారి చేస్తున్నామండి. అప్పటికప్పుడు tiffin ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. సో ఇంట్లో ఇన్స్టాంట్ మిక్స్ ఉందండి idli రవ్వది, ఇంకా చేసుకుందామని డిసైడ్ అయిపోయాం నేను మా హస్బెండ్. ఇంకా మేము ఉండేది ఇద్దరం కాబట్టి ఒక గ్లాస్ వేసుకుంటున్నానండి. ఈ ఒక గ్లాస్కి ఒక చిన్న పెరుగు ప్యాకెట్ సరిపోతుందండి. ఇంకా ఏం మిక్స్ చేయాల్సిన అవసరం లేదు, అన్నీ అందులోనే ఉంటాయండి. సాల్ట్ కూడా అవసరం లేదు. చూడండి, శనగబ్యాళ్ళు, జీడిపప్పు, ఇంకా కరివేపాకు, అన్ని మసాలాలన్నీ వాళ్ళే మిక్స్ చేసి ఇచ్చేసారండి. జస్ట్ మనం పెరుగు ప్యాకెట్ కొంచెం వాటర్ వేసుకుంటే చాలు. ఈ లోపల నేను పెసరబ్యాలని మొలకెత్తడానికి రెడీ చేసుకుంటున్నానండి. ఇట్లా బొరకల గిన్నెలో వేసుకొని ఒక కాటన్ క్లాత్ వేసుకుంటున్నాను మొలకలు రావడానికి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొన్ని బయట ఫుడ్ అలవాటు చేయకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా మేము ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మా చిన్నోడికి ఇష్టం అన్నమాట ఇవి. సో ఇంకా పెరుగు ప్యాకెట్ వేస్తున్నానండి ఇడ్లీలోకి. ఒక చిన్న పెరుగు ప్యాకెట్ తీసుకోండి చాలు, ఎక్కువ అవసరం లేదు. అందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. మన ఇంట్లో పెరుగు వేసుకోకూడదండి, ఇలా పెరుగు ప్యాకెటే తెచ్చుకోవాలన్నమాట. మళ్ళీ చెప్తున్నానండి, నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను, అందులోకి ఈ చిన్న పెరుగు ప్యాకెట్ వేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకుంటున్నాను, బాగా మిక్స్ చేసుకోవాలండి, గట్టిగా ఉంటుందన్నమాట. సో మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ అనేది వేసుకోకండి, కొన్ని కొన్ని మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేలాగా. మనం idli రవ్వ ఎలా మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాం అన్నమాట. మీరు కూడా కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కలుపుకొని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసేయాలండి. మీరు tiffin చేసుకునే ఒక 20 మినిట్స్ ముందు కలుపుకొని పెట్టేసేయండి. మిగిలిన పని చేసుకునే లోపు ఇది నానుతుందనమాట. చూడండి, మేము కూడా పక్కన పెట్టేసాము. తర్వాత 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే కొంచెం గట్టిగా అయ్యిందండి. ఆ రవ్వ అంతా నానుతుంది కదా. ఇంకొన్ని నీళ్ళు మేము యాడ్ చేసుకుంటున్నాము. మీరు ఎలా idli తయారు చేసుకుంటారో దాన్ని బట్టి మీరు రవ్వ అనేది కలుపుకోండి. మేము ఈ కన్సిస్టెన్సీలో అయితే చేసుకుంటాము ప్రతిసారి. సో మేము ఆ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాం రవ్వ. ఇంకా idli పాత్రలకు రవ్వ వేసుకుంటున్నామండి. ఈ చిన్న ఇడ్లీలు మా పిల్లలకి అనమాట, ఈ పెద్ద ఇడ్లీలు మాకు, మా హస్బెండ్కి 4, నాకు 4.
సో ఇలా వేసుకుంటున్నానండి. ముందే ఆయిల్ కొంచెం పూసి రవ్వ వేసుకోవాలన్నమాట. ఇది కాస్ట్ కూడా హాఫ్ కిలో 130 రూపీస్ అండి. ఇది 500 గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. సో 130 రూపీస్. పెద్దవాళ్ళకైతే కాస్ట్ ఎక్కువనే అనుకుంటారు, కానీ మనం అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే తెచ్చుకొని చేసుకుంటే బెటర్ అండి. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి ఒక 3-4 సార్లు అయితే మాకు వస్తుందండి ఈ ప్యాకెట్. ఈ చిన్న ఇడ్లీలు బెంగళూరు సైడ్ అండి. మా హస్బెండ్ ఒకసారి బెంగళూరుకి వెళ్ళినప్పుడు చూశాడనమాట. అందుకు బయట తీసుకొని వచ్చాము. ఈ ప్లేట్స్ సపరేట్ దొరుకుతాయి. మా హస్బెండ్ మా పిల్లలు అయితే తింటారండి. ఈ చిన్న ఇడ్లీలు కడుపు ఎలా నిండుతుందో నాకైతే అర్థం కాదు. ఇంకా ఇడ్లీలు idli పాత్రలో పెట్టేశామండి. ఇంకా రెడీ అయిపోయాయి. చూస్తున్నా అయినాయో లేదో అని అయిపోయినాయి అనమాట. బయటికి తీస్తున్నా చూడండి ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా ఉన్నాయండి ఇడ్లీలు. బయట హోటల్స్లో దొరికే ఇడ్లీలాగే ఉన్నాయి చూడండి మసాలా ఇడ్లీలు. అన్నీ పక్కన పెడుతున్నా అనమాట. చల్లగా అయినాక నీట్గా వస్తాయని చల్లార్చేకి సైడ్ పెట్టేశాను. మనం ఇడ్లీలు తింటున్నప్పుడు ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ మనకు తెలుస్తాయండి. ఉప్పు కానీ సోడా పొడి కానీ ఏది మనం వేసుకోవాల్సిన పని లేదండి. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో, అస్సలు అతుక్కోలేదన్నమాట పాత్రకి, చాలా నీట్గా వచ్చేస్తున్నాయి. ఫైనలీ వేడి వేడి మసాలా ఇడ్లీలు రెడీనండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడ్డానికి కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా అన్ని మసాలాలు అన్నీ కనిపిస్తున్నాయి చూడండి పైకి. మా చిన్నోడు కూడా ఎంత ఇష్టంతో తింటాడో వీటినైతే, చిన్నపిల్లలు కూడా ఇష్టంతో తినేస్తారు. ఇంకా దాంట్లోకి నేను పల్లీల చట్నీ చేసినానండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలు కూడా ఇష్టంతో తింటారండి. చూడండి మా పిల్లలు తినేస్తున్నారనమాట ఇష్టంతో. మా చిన్నోడు కూడా చూడండి, నేను అస్సలు తినిపిలేదు, చిన్న చిన్నగా పెట్టేసింటే వాడే తినేస్తున్నాడు అనమాట. మా పిల్లలు హ్యాండ్స్తో చూపిస్తున్నారు చూడండి సూపర్ ఉన్నాయని. మా హేత్విక్ కూడా చాలా బాగా నచ్చాయండి. చూడండి చూపిస్తోంది సూపర్గా ఉన్నాయని.
ఎలాంటి పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే ఇడ్లీలు ట్రై చేయండి, చాలా బాగున్నాయి మసాలా idli. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.